ముందు చెప్పరా ఫ్రెండ్, నా కళ్ళలో కళ్ళు చూసి చెప్పు, చెప్పరా.
గమ్ముగుండు అమ్మాయి, తీసే అమ్మాయి, తీసే గమ్ముగుండు ఇంకా.
నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఫ్రెండ్లీగా ఉన్నానని చెప్పరా కుక్క.
ఫ్రెండ్లీగానే ఉన్నాను.
ఏంటి
ఫ్రెండ్లీగానే ఉన్నాను.
నువ్వు నాతో ఫ్రెండ్లీగా, మరి హర్షితతో వైష్ణవి అందరితో
అవును. హర్షితతో వైష్ణవితో నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా నేను వాళ్ళతో తిరిగినట్టు?
మరి సెక్స్ షాట్లు ఏందిరా వదినా, అన్న బట్టలు నా ప్రాణం పోవడం అనేది చాలా చిన్నది. చెప్పు, నాకు సమాధానం దొరికే వరకు నేను వదిలిపెట్టను. తప్పు నేను చేశానా నువ్వు చేసావా నాకు తెలియాలి. ఒక ఆడ మనిషికి ఊరు ఊరు భయపడడం ఏంట్రా? ఏంట్రా? ఏంటి? నాకు ఆన్సర్ కావాలి అని అడిగాను ఇక్కడికి వచ్చి నేను. నాకు ఆన్సర్ చెప్పు, నాకు ఆన్సర్ చెప్పు, నాకు ఆన్సర్. మరి తల్లిని ఎలా చూసుకున్నప్పుడు నన్ను ఎలా చూసుకోవాలి? నన్ను ఎలా చూసుకోవాలి? తల్లిని ఎలా చూసుకున్నప్పుడు నన్ను ఎలా చూసుకోవాలి చెప్పు, ఆన్సర్ చెప్పు. నీ నోట్లోంచి మాటలు రావడం ఇంట్లోనే చేసుకున్నాం, బయట కూడా ఎవరికి తెలీదు.
ఉమ్,
కానీ అఫీషియల్గా ఏంటి ఇప్పుడు చేసుకుందాం అనుకున్నాం.
ఉమ్,
ఈలోపు వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
ఉమ్,
నన్ను వదిలేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు. 2 months బాగానే ఉన్నాడు. మా అమ్మగారికి ఎప్పుడైతే ఆరోగ్యం కొంచెం కొంచెం క్షీణిస్తుందో ఆవిడ నా పేరు ఆస్తి రాసింది.
ఉమ్.
మరి అది తనకు పంపించిన దగ్గర నుంచి తను మారాడు. ఎందుకు మారాడో నాకు తెలియదు.
ఇప్పుడు 70.
నాతో మాట్లాడడానికి తీరిక లేదు, అందరితో బాగానే మాట్లాడతాడు.
ఉమ్,
నేను బతికేనా, అమ్మ చనిపోయింది, చనిపోయిన తర్వాత కూడా నా పరిస్థితి ఏంటి, నేను బతికైనా చచ్చానా కూడా ఒక్కరోజు ఆ మనిషి పట్టించుకోలేదు నన్ను.
ఉమ్. మీదే ఊరు అసలు?
నేను చేసిన తప్పేంటి, ఎందుకు వచ్చా నన్ను వదిలేసి? మీ అమ్మ ఎప్పుడో చెప్పిందంటగా, నువ్వు అక్కడి నుంచి హైదరాబాద్, నువ్వు ఇక్కడ నుంచి ఉండాల్సిన అవసరం లేదు, హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసుకోని. దానికి సమాధానం ఏది? ఆ చెయ్యి అక్కడి నుంచి పోదు, అర్థమైందా? ఇంటి పక్కన వాళ్ళు చెప్తున్నారు, ఎప్పుడో చెప్పిందమ్మా వీడు వినలేదు అని. ఆ చాటింగ్ లేంది మీ అత్త చెయ్యేలా కాలిందో అడుగమ్మా అని అడుగుతున్నారు నన్ను.
అంటే మన ప్రాబ్లం ఏందమ్మా అసలు?
నాకు అర్థం కాలా.
మా ఏంట మా నా ప్రాబ్లం ఏంటి అసలు?
ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా, మీ అత్త చేయాలో కాలిందో అడుగమ్మా అని అడుగుతున్నారు, నాకు అర్థం కాలా.
ఏంటి చెప్తే కదా అర్థమయ్యేది.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అంటే అడుగమ్మా అని అడుగుతున్నారు. ఏ ఏం విధానం అంత? నువ్వా నాకు రోజు నాకు చెప్పావా? నేను పోతాను ఇప్పుడు, ఎంతకైనా తగ్గిస్తాను నేను. ఫోన్ ఫోన్ ఇచ్చేయి
తీసుకోండి సార్.
పోరా. ఈ ఫోన్ ఎందుకు తీసుకున్నారు తెలుసా మీ అందరికీ? చూపిస్తాను దీంట్లో.
16లో నా దగ్గర ప్రూఫ్ ఉంది.
బా
నేను పాస్డ్ అవుట్ అయింది 2014 కాలేజ్ నుంచి. 2014 కాలేజ్ పాస్డ్ అవుట్ అయిన తర్వాత నేను జరుగుమల్లిలో డైరీ ఫామ్ పెట్టా. నేను హైదరాబాద్ వెళ్ళింది 2016 మార్చ్ 24. మా బావది మ్యారేజ్ అయిపోతే మా బావతో పాటు నేను హైదరాబాద్ వెళ్ళింది. 76 లక్షలు అంటున్నారు. 76 లక్షలు ఇచ్చారంటే అసలు కెపాసిటీ ఏంది? 76 లక్షలు ఇచ్చే కెపాసిటీ ఉందా లేదా? దానికి ప్రూఫ్ ఉందా 76 లక్షలు?
ఆ అమ్మాయి అడిగిన దాంట్లో ఇంకోటి ఉంది క్వశ్చన్.
ఏంటి?
4 మేము శారీరకంగా కలిసి ఉన్నాము అన్నారు.
సరే, పెళ్ళైంది అంటున్నారు. పెళ్ళైన దానికి ప్రూఫ్ ఏంటి?
మీరైతే శారీరకంగా కలవలా?
పెళ్ళైన దానికి ప్రూఫ్ ఏంటి సార్?
సరే, పెళ్లి ప్రూఫ్ లేదు, శారీరకంగా అయితే అమ్మాయితో కలవలేదు అనేది మీ
మేము ఒక ఫ్రెండ్స్గా ఉన్నాము. అది.
ఇప్పుడు చెప్తున్నాను వినండి, వాడి తల్లి కోడి పుట్టలేదు అని చెప్పండి, నాతో ఫ్రెండ్ గా ఉండాలని నేను ఒప్పుకుంటాను. ఒక ఆడపిల్లతో పడుకొని సంసారం చేసి పెళ్లి చేసుకుని ఇప్పుడు ఫ్రెండ్ గా ఉన్నాడంటే ఊరుకోవాలా? ఊరుకోవాలా? ఆ స్పెట్స్ ఎవడు కొనిచ్చాడు? స్పెట్స్ అంటున్నారు, స్పెట్స్ ఎవడు కొనిచ్చాడు? ఎన్ని స్పెట్స్ కొనిచ్చినందుకు ప్రూఫ్స్ ఉన్నాయి? ఇంటి పక్కనే షాపు. చెప్పుతో కొట్టినా సంతోషించమను, చేత్తో కొట్టుకున్నాను. ఏంటా ఏంటి ఏంటి?
Subscribe to our channel and press the bell icon for the latest update.